నోరూరించే కొరమీను చేపల పులుసు ఈజీగా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా చేపలకి ఉప్పు పసుపు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఎలాంటి వాసన లేకుండా స్మెల్ రాదనమాట. ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకుంటే నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అరగంట సేపు అంటే దీనికోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకున్న వరకు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చాలు. మెయిన్గా మనకి దీంట్లోకి కావాల్సింది చింతపండు. చింతపండు మంచిగా గింజలు లేకుండా తీసుకొని నానబెట్టుకోవాలన్నమాట. మనము ఫిష్ చేయాలని అనుకుంటే అది తెచ్చుకోగానే ఫస్ట్ చింతపండు అయితే నానబెట్టుకోవాలి. దాని తర్వాత దాంట్లోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ గసగసాలు కంపల్సరీగా వేసుకోవాలి. టేస్ట్ అండ్ కూర చాలా చిక్కగా మంచిగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లో ధనియాలు తీసుకున్నాను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు. దాంట్లో ఒక జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. మెంతులు మెంతులు కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అనవచ్చు దీంట్లోకి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిదే తీసుకున్నాను అనమాట. మనం ఫ్రెష్గా వేసుకోవాలి కాబట్టి దాన్ని ఒకసారి మిక్స్ పట్టుకున్న తర్వాత ఇలాచి, పట్ట, లవంగాలు ఒక నాలుగైదు అలా వేసాను. గసగసాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇలా మెత్తగా పేస్ట్గా చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లోనే ఒక రెండు టమాటా ముక్కల్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత కూరలోకి ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కిన తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేయాలి. వేసి మంచిగా కొంచెం వేగనివ్వాలి. వాటికి ఆనియన్ పచ్చివాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేగిన తర్వాత మనం టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మెత్తగా పట్టుకున్నాను నేను, మనకు గ్రేవీ మంచిగా వస్తుందని. ఇది కూడా మంచిగా టమాటా పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటోలో పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాన్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఆ మసాలా బౌల్లోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అవి కూడా నేను కర్రీలో యాడ్ చేసుకున్నాను అనమాట. చూడండి, దాని తర్వాత ఆ గసగసాల వాసన ఇంకా మసాలా అదంతా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్ పైకి తేలే వరకు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఇలా కలుపుతూ వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న టైంలో మనము చింతపండు రసం అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, మనం ఇక్కడైతే చింతపండు రసం నేను తీసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే మంచిగా నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని అలా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే తేల్ పైకి తేలుతుంది. నేను కొంచెమే ఆయిల్ వేసాను కాబట్టి ఎక్కువ కనిపించట్లేదు. ఈ మసాలాలోకి కొంచెం కారం, ఉప్పు, పసుపు తగినంత మన టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకోవాలన్నమాట. అవన్నీ వేసి కారం అదంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మంచిగా ఇది కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా కూడా మంచిగా వేగిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో చింతపండు పులుసు అదైతే యాడ్ చేసుకోవాలి. ఇంకా అలాగే దాంట్లోకి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మరిగిస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ మనం రుచి చూసుకొని మనకి ఏమైతే తక్కువ ఉన్నాయో అవన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. కారం కానీ ఉప్పు కానీ తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫిషెస్ని యాడ్ చేశాను. యాడ్ చేసి స్పూన్తో మాత్రం అస్సలు కలపద్దు, కడాయిని పట్టుకొని అటు ఇటు తిప్పాలన్నమాట. అంతే, మనకి ఎంతో రుచికరంగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది కొర్రమీను చేపల పులుసు. చాలా సింపుల్గా టేస్ట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.